నేను చేసిన తప్పు మీరు చేయకూడదని చెప్తున్నా. ఇంతకుముందు నాకు కొంతమంది సజెస్ట్ చేసినప్పుడు ఆ ఏముందిలే ఒకటి రెండు సార్లు అన్నట్టుగా లైట్ తీసుకున్నా. నేను ఇక్కడ బ్రాండ్ నేమ్ మెన్షన్ చేయట్లేదు. బ్లాక్ కలర్ బిస్కెట్స్ ఆల్మోస్ట్ అందరికి ఐడియా ఉండే ఉంటది. ఆ బిస్కెట్లు పిల్లలకి ఎక్కువగా తినిపించకపోవడమే మంచిది. ఏంటంటే నేను జాషుకి ఈ మధ్య ఒక ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూస్ గా రోజుకి రెండు మూడు చొప్పున ఇచ్చాను ఆ బిస్కెట్లు. వెంటనే సిక్ అయిపోయింది జాషు. ఎంతలా అంటే వామిటింగ్స్ ఎక్కువైపోయాయి అనమాట. హాస్పిటల్కి వెళ్ళి సెలైన్ పెట్టించుకునే అంత సిక్ అయిపోయింది. నేనైతే వాటి వల్లే అనుకుంటున్నా, ఎందుకంటే నేను ఇద్దరు పిల్లలకి సేమ్ ఫుడ్ సేమ్ వాటర్ ఇస్తాను. నేను రీతుకి ఇవ్వకుండా జాషుకి ఇచ్చింది ఒక్కటే. రీతు ఓకే నార్మల్ గానే ఉంది. ఒకవేళ స్కూల్లో ఏమన్నా మిస్టేక్ జరిగిండొచ్చు, అంటే వేరే వాళ్ళు వాటర్ తాగడం కానీ ఇంకేదైనా ఫుడ్ తినడం కానీ, అదైతే నేను చూడలేదు కాబట్టి ఇంట్లో వరకు ఆలోచిస్తే ఈ పాయింట్ నాకు గట్టిగా అనిపించింది. ఇంకొకటి వామిటింగ్స్ టైంలో జాషు బ్లాక్ కలర్ లో పసరులాగా ఆల్మోస్ట్ ఒక కప్పు క్వాంటిటీలో కక్కింది. అది చూసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చేసింది, నాకు అనుభవంలోకి వచ్చింది. మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్తున్నా.